జై తెలంగాణ అందరికీ నమస్కారం ఈరోజు ప్రజా కళాకారుల వేదిక ఆవిర్భావం ఇక్కడ జరగడం అన్నది చాలా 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 సంతోషం ఈ ప్లేస్లో అనేకమైనటువంటి వేదికలు పుట్టినాయి పుట్టిన ప్రతి వేదిక కూడా అద్భుతంగా సక్సెస్ అయి ప్రజల్లో చైతన్యాన్ని నింపింది కాబట్టి ఈ ప్రజా కళాకారుల వేదిక కూడా మరి ప్రజల్లో చైతన్యం నింపాలని చెప్పి అనేక అనేక అంశాలు తీసుకొని ముందుకు వెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటా ఉన్నాను మరి దీనికి కర్త కర్మ క్రియ సోదరుడు మానుకోట ప్రసాద్ గారు తన ఆధ్వర్యంలో మరి సందీప్ గారు అట్లానే రాచకొండ రమేష్ గారు సుమన్ గారు ఇంకా మల్లిక్ గారు సుమన్ ఇంకో ఇంకొక అబ్బాయి ఇంగుర్తి మధు హనుమంత్ యాదవ్ వీళ్ళందరూ కలిసి ఒక మంచి బీసీ పాటతో మనకు లాంచింగ్ ఈ కార్యక్రమాన్ని పెట్టుకున్నారు మీరు పాట విన్నర్ ఎంత ఎనర్జిటిక్గా ఉందో ఇంకా మంచి స్టీరియో ఇంకా మంచి సౌండ్ ఉంటే ఇంకా చాలా ఎనర్జిటిక్గా ఉంటుంది అద్భుతంగా పాట వచ్చింది అయితే అడుగే ఇంత అద్భుతంగా ఉందంటే ఇక ప్రయాణం అంతా ఇంకా చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పి నేను మనస్ఫూర్తిగా భావిస్తూ ఉన్నాను మరి వాళ్ళ ప్రజా కళాకారుల వేదిక పుట్టిందంటే దానికి బ్యాక్ గా ఇక్కడ ఉన్నటువంటి మా యునైటెడ్ పీల నాయకులందరూ కూడా మేజర్ కారణం అని చెప్పి నేను మనస్ఫూర్తిగా భావిస్తూ ఉన్నాను బెల్లా శివశంకర్ గారు మన హరి గారు విజేందర్ అన్నగారు మహేందర్ అన్నగారు మా కొట్టాల యాదగిరి అన్న గారు సంఘం సీమన్న గారు ఆర్యకటిక సురేష్ అన్న గారు మన సురేందర్ అన్న గారు మన కుమారస్వామి అన్న రజక అట్లనే మా తమ్ముడు శ్రవణ్ అశోక్ యాదవ్ గారు మా శాల్వాచారి గారు మా గోపు సదానందమన్న మా తమ్ముడు కుమారి రాము గారు లింగం యాదవ్ గారు మా ఒబర నారాయణ గారు మా నరసింగ్ యాదవ్ గారు అట్లానే మా తమ్ముడు సోదరుడు కుమారి నరేష్ గారు అట్లానే నరహరి గారు ఎన్డిసి సంఘం అన్న మురన్న గారు అట్లానే తమ్ముడు దత్తు గారు మరి అన్న నరేందర్ అన్న సంజీవ్ నాయక్ గారు ఇక్కడ ఉన్నటువంటి కొన్న శ్రీనివాస్ యాదవ్ గారు అట్లానే మా సీనమ్మ హమాలి సీనమ్మ మా రౌడీ లలిత అట్లానే మా కీర్తి ఇంకా ఉన్నటువంటి మా లావణ్య మా అర్చనక్క స్వప్న స్వరూప శోభక్క అందరికీ కూడా హృదయపూర్వకంగా పేరు మర్చిపోతే తిట్టుకోకండి దయచేసి ఎందుకంటే మొత్తం మున్నేళ్ళందరూ ముందు మా తమ్ముడు సంచార జాతి తమ్ముడు ముస్లిం ఫారూక్ గారు అట్లనే సిక్లీ దర్శ నా జన్మించినటువంటి మా హరిదేవ్ గారికి అన్నగమ్మలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు అంటే నిజంగా ఇందాక సంజీవ్ మాట్లాడుతూ ఒక మాట అన్నాడు నిజంగా ఒక చరిత్ర సృష్టించింది ఇవాళ తెలంగాణ జాగృతి యునైటెడ్ ఫీల ఏం చేసిన మనం సబ్బంద వర్ణాలు అంటే నిజంగా సబ్బంద వర్ణాలను తెచ్చుకొని కూడా ఊర్చోబెట్టినాం ఆనాడు ఇందిరా పార్క్ దగ్గర ధర్నా వేస్తే ఒక నాకు తెలిసి ఒక వంద కుటుంబాలు కూడా ఉండవు పాములో పాములు కొట్టేటటువంటి కుటుంబాలు వారిని కూడా తీసుకొచ్చి వారికి కూడా మైకిచ్చి వారి చేత కూడా మాట్లాడచ్చు అంటే నిజమైన రాజ్యాంగం నిజమైన డెమోక్రసీ అంటే ఏంటంటే గొంతు లేని వారికి గొంతునివ్వడం లేని వారికి వేదికనివ్వడం అక్కడితోనే ప్రారంభమవుతుంది ఎందుకంటే ఒక్కసారి గొంతు విప్పే అవకాశం వస్తే సమస్య ఎంతో తెలుస్తుంది సమస్య తెలిస్తే పరిష్కారం తెలుస్తుంది ఆ దిశగా వేసేటటువంటి అడుగులో మనందరం కూడా భాగస్వామ్యమైనం అందరం కూడా కలిసికట్టుగా ఇవాళ ప్రతి ఒక్క కమ్యూనిటీ ఇష్యూస్ని ఏది వదిలిపెడతలేం మనం చిన్నది పెద్దదని కాదు ఏది అంటే దీనికి ఒక మంచి స్ట్రాటజీగా షార్ట్ టర్మ్లో అయిపోయి షార్ట్ టర్మ్ ఇమీడియట్ ప్రాబ్లం ఉందంటే ఇమీడియట్ మీడియం టర్మ్లో అయిపోయి ఉంటే దానికోసం లాంగ్ టర్మ్ కొన్ని ఉంటే వాటి కోసం అట్లా రకరకాల ప్రయత్నాలు చేసుకుంటూ ముందుకెళ్తున్న సందర్భం మరి ఇట్లా ముందుకెళ్తున్న సందర్భంలో సోదరులు మాన్కోట ప్రసాద్ గారు సందీప్ గారు అనేక సార్లు బాధపడ్డారు అక్క మేము చాలా మంది కళాకారులు మనం బీసీలల్లా మాకు గుర్తింపు రావడం లేదు ప్లస్ మాకు నా ఉద్యమానికి మేము పని చేస్తేనే ఆత్మసంతృప్తి ఉంటుంది తెలంగాణ ఉద్యమంలో అందరం కూడా అడుగు ముందుకేసి నడిచినాం మరి బీసీ ఉద్యమం జరుగుతుంటే మేము పక్కకుండి చూడం నేను కూడా వచ్చి దాదాపుతో మా గొంతు వినిపిస్తామని చెప్పి వారు డంకా బజాయించి మేము ముందుకొస్తామని చెప్పింది ఇక మరి ఇంత పెద్ద ఉద్యమానికి ఒక పాట తోడైతే పాట తోడైతే మనము పాట తోడైతే మనము మన ఉద్యమం తూటలాగా ముందుకే దూసుకుపోతుందని చెప్పి నేను మనస్ఫూర్తిగా నమ్ముతా ఉన్నాను ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో కూడా ఎప్పుడన్నా కొద్దిగా అరే ఈవేంద్రబాయ్ ఇంత కష్టంగా ఉంది ఏదో వెనక ముందుకు అవుతున్నాం ఏంది ఇంతమంది పిల్లలు చనిపోతున్నారు అనిపించినప్పుడల్లా పుడిపక్క రాజు ఉంది రాజుగారు రాజుగారి పాటినంగానే మళ్ళీ కథలో సాహించుకొని ముందుకు పోయినటువంటి సందర్భం అంటే పాట మనిషికి ఎనర్జీ ఇస్తుందా బలాన్ని ఇస్తుందా నమ్మకాన్ని ఇస్తుంది చైతన్యాన్ని ఇస్తుంది కాబట్టి ఆ పేటలు వాళ్ళ బీసీ ఉద్యమానికి తోడై వచ్చిందంటే పరిపూర్ణమైందని చెప్పి మనస్ఫూర్తిగా నేను నమ్ముతూ మరి మీరు చేస్తున్నటువంటి ఎఫర్ట్ చాలా గొప్పది ఆ ఎఫర్ట్ కొనసాగాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను మరి వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ జాగృతి నాయకులు తమ్ముడు నవీన్ కావచ్చు మనోజ్ కావచ్చు ప్రశాంత్ కావచ్చు కిషోరు ఇటలీ ఇట్లా ప్రతి ఒక్కరు ఉన్నటువంటి తెలంగాణ జాగృతి నాయకులందరూ కూడా మరి ప్రతి క్షణం పనిచేస్తూ ఉన్నారు అందరినీ కూడా కలుపుకొని పోతూ ఉన్నారు మనకు జాగృతికి ఉన్న చరిత్ర మీకు తెలుసు ఆనాడు అంబేద్కర్ విగ్రహం కోసం పోరాటం చేసినామంటే అప్పుడు కూడా చాలా మంది అన్నారు సంజీవ్ చెప్పిండు నన్ను నన్ను తిట్టేటోళ్ళు మంది ఉంటారు ఎప్పుడైనా తిట్లు ఆశీర్వాదాలు అయితే భయపడద్దు మనం ఆనాడు అంబేద్కర్ విగ్రహం కోసం అని దీక్ష చేస్తే ఫోన్లలో థ్రెట్నింగ్ మెసేజ్లు ఫోన్ కాల్స్లు మస్తు అయినాయి అవన్నీ లైట్ తీసుకొని పనిచేసినాం దానికి ఫలితమైన వాళ్ళు అంబేద్కర్ అసెంబ్లీలో ఉన్నాడు అది మనకు దావాల్సింది లక్ష్యం ఇంపార్టెంట్ తప్పితే మధ్యలో వచ్చేటటువంటి కష్టాలు ఇంపార్టెంట్ కాదు బీసీ ఉద్యమం ఎత్తుకున్నాక కూడా మస్తు మంది మస్తు మాటలు అన్నారు ఇబ్బంది ఏం లేదు మాటలు పెడతాం కానీ మనం సాధించుకున్నటువంటి తెలంగాణ నుండి సామాజిక తెలంగాణ వైపు మనం ప్రయాణం కొనసాగించాల్సిందే ఆ ప్రయాణం కొనసాగాలంటే అందులో సబ్బండ వర్ణాలకు అధికారం రావాల్సిందే సబ్బండ వర్ణాలు బాగుండాల్సిందే అందులో ఎటువంటి అనుమానం లేదు ఫ్యూచర్లో తెలంగాణ మనం ఎప్పుడైనా చెప్పుకుంటే భారతదేశంలో తెలంగాణ ఒక రోల్ మోడల్ అని చెప్తాం ఇవాళ ఇక్కడ బీసీల ఒక ముందు అడిగేస్తే ఇది రేపు దేశానికి దిక్స్ కావాలి ఆ పాటలు కూడా మనం అవే రాసినాం ఇవాళ మొదలైనటువంటి ఈ ఉద్యమం దేశమంతా చుట్టి రావాలి దేశానికి ఒక రోల్ మోడల్ కావాలని సో ఇవాళ అసెంబ్లీలో బిల్ ఇంట్రడ్యూస్ అయింది రేపు మండల్లో కూడా పాస్ అయిన తర్వాత అప్పుడు సంపూర్ణంగా సంబరాలు చేసుకుందాం మనం అడిగిన ఒకటి కాదు మూడు బిల్లులు రావాలని సరే రెండు బిల్లులు పెట్టిండు పాక్షిక విజయమైనా ఏదైనా స్వీకరించి దాన్ని పాజిటివ్గా తీసుకొని ముందుకు పోవాలి కాకపోతే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం ఇది మొదట అడుగు మాత్రమే అసెంబ్లీలో పాస్ అయిన తర్వాత ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు బాధ్యత ముందుకెట్ల పోతారు పోకపోతే మనం మరి వాళ్ళ ఎట్లా నడిపాలి వాళ్ళను ఇదంతా మన మీదనే ఆధారపడి ఉంటుంది కాబట్టి బీసీ సమాజంగా జరుగుతున్నటువంటి మార్పును నిరంతరం ఒక వాచ్ డాగ్ లాగా చూసుకుంటూ అంతిమ లక్ష్యం ముందాడే వరకు కూడా అందరం పోరాడాలని చెప్పి మీ అందరికి తెలియజేస్తూ మరి వాళ్ళ మన మాటలకు మన బాటకు పాట తోడైంది ఈ బాటలో ఎదురే ఉండదు మనకు ఖచ్చితంగా కదిలు ముందుకు పోలుతాం తోతం విజయాన్ని ముద్దాడతాం అనేటటువంటి కాన్ఫిడెన్స్ నాకున్నది